హాయ్ అండి. ముందుగా ఈరోజు మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను మీకు టమాటా పచ్చడి చేసి చూపించబోతున్నానండి. టమాటా పచ్చడి అంటే 1-2 రోజులు ఉండేది కాదండి. బయట ఉంటే 4-5 నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటుంది. అలాగని మీరు ఉప్పులో ఊరబెట్టి ఎండలో ఎండబెట్టి ఇవన్నీ చేసుకునే పని అయితే కాదండి. ఒక్క రోజులోనే ఒక అరగంటలో అయిపోద్ది పచ్చడి అయితే. ఈ పచ్చడి రెసిపీ చాలా ఈజీగా అయిపోద్ది, చాలా నిల్వ ఉంటుంది, మనం స్టోర్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుందండి. దీనికి కావాల్సిన పదార్థాలు: 1 కేజీ టమాటాలు తీసుకుని వాటిని శుభ్రంగా కడుక్కుని తడి లేకుండా శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలండి. తర్వాత ఈ విధంగా ముక్కలు అయితే కోసుకోవాలండి టమాటాలు. ఇప్పుడు కొలతలు చెప్తున్నానండి. కేజీ టమాటాలకి 100 గ్రాముల చింతపండు శుభ్రంగా పీచు పిక్క ఏమీ లేకుండా అంతా శుభ్రంగా బాగు చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. 100 గ్రాములు కారం, 100 గ్రాములు ఉప్పు, కొన్ని వెల్లుల్లి, ఒక పెద్ద పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకుని ఇలా రేకలు తీసుకుని అట్టు పెట్టుకోవాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మూకుడు కానీ ఒక గిన్నె కానీ ఏదైనా పెట్టుకుని ఇందులో ఆయిల్ కానీ ఏమి వేయకుండా ఉత్తిగా అలా ఉంచుకోవాలండి. దాంట్లో టమాటా ముక్కలు వేయాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఈ చింతపండు కూడా మనం శుభ్రంగా బాగు చేసుకున్న చింతపండు కూడా ఇలా దీనిపైన ఇలా పెట్టేసేయాలండి. పెట్టేసేసి మనం మూత పెట్టుకుని చక్కగా ఉడికించుకోవాలి. దీంట్లో నీరు ఎగిరిపోయేంత వరకు చక్కగా మొత్తం అంతా మెత్తగా అయిపోయే వరకు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. మనం టమాటా ముక్కలు ఉడికేలోపు ముందుగా మనం ఆ పచ్చడికి తాలింపు పెట్టుకుందామండి. ఎందుకంటే మనం టమాటా పచ్చడి ఏ పచ్చళ్ళైనా నిలవ పచ్చళ్ళకి తాలింపు వేడి వేడి నూనెలో వేయకూడదు పచ్చడిని. అందుకే ముందుగానే మనం తాలింపు సిద్ధం చేసుకుని ఆ నూనె బాగా చల్లారినాక తాలింపులో పచ్చడి వేసుకోవాలి. అందుకే నేను తాలింపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక 100 గ్రాముల నూనె వేయాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిందండి. హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, మెంతులు, పసుపు తాలింపు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ వేసుకుంటే పచ్చడంతటికి అసలైన టేస్ట్ ఇంగువేనండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇంగువే టేస్ట్ అండి. తర్వాత వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకుంటే కూడా అవి ఊరి తర్వాత మనం తినడానికి చాలా బాగుంటాయండి. ఇలా వేగిపోయిన తర్వాత మనం దింపేసుకోవాలండి. ఈ నూనె బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయిన తర్వాత ఎప్పుడైనా మనం నిలవ పచ్చళ్ళు చేసుకునేటప్పుడు నూనె బాగా చల్లారిన తర్వాత పచ్చడిని అందులో వేసుకోవాలండి, లేకపోతే పాడైపోతుంది వేడి వేడి మీద వేస్తే. చూసారు కదండి, ఈ విధంగా ఉడకాలి. ఈ నీరు మొత్తం ఎగిరిపోవాలి, ఎగిరిపోయి మెత్తగా అయిపోతుంది. అప్పుడు అంతా మెత్తగా ఉడికిపోయి నీరు ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారినాక మనం మిక్సీ పెట్టుకోవాలి. మళ్ళీ ఇదిగోండి, ఈ విధంగా చక్కగా ఉడికిపోద్దండి. ఇందులో మనమైతే వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమి వేయక్కర్లేదు. ఈ టమాటాలో ఉన్న నీటితోటే మొత్తం అంతా ఇలా ఉడికిపోద్దండి. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయింది. నేను మిక్సీ జార్లోకి వేస్తున్నానండి.
దీంట్లోనే మనం వెల్లుల్లిపాయ రేకలు, కారం, ఉప్పు అన్నీ వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇది ముందుగానే నేను ఒక కొంచెం మెంతులు, కొద్దిగా ఆవాలు డ్రై రోస్ట్ చేసి పెట్టుకుంటానండి. నేను ఇంట్లో పొడి చేసుకుని పెట్టుకుంటానండి. ఆ పొడి అండి ఇది. మనం సగం నలిగిన తర్వాత కొంచెం వేసుకోవాలండి, ఓ 2 స్పూన్లు ఉండేలాగా వేసుకోవాలండి. మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసి పొడి చేసి పెట్టుకుంటానండి. ఆ పొడి అండి ఇది. ఈ విధంగా నలిగిపోద్దండి పచ్చడి. చక్కగా నలిగిపోయిన తర్వాత నేను ముందుగానే తాలింపు సిద్ధం చేసుకున్నాను కదండి. శుభ్రంగా పూర్తిగా చల్లారిపోయింది ఇది. ఇప్పుడు ఈ పచ్చడిని ఇందులో వేస్తున్నానండి.
ఇంతేనండి, చూసారుగా ఎంతో సులువుగా ఈజీగా తయారు చేసుకునే టమాటా నిల్వ పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.